సినిమా బాగుందిరా ఎర్రి.
బాగుంది, గొడవ పెట్టదు అర్థం కాదు మళ్ళీ ఒక్కొక్కరిని అర్థమైందా?
చూడాలి.
యో వీళ్ళ రివ్యూలు కనుక ఎవడో నమ్మాడు అనుకో సావ ఒక్కొక్కరిని. Prabhas cinema super duper blockbuster, ఎవడు ఆపలేడు.
అన్ని ఉన్నాయి భయ్యా.
అది
ఇండియన్ బాసు, సినిమాకి బాసు మన
వీళ్ళ నమ్మితే మాత్రం సావదే. అరే అదే అదే
ఏమైంది, ఎట్లుందా సినిమా?
సినిమా బాగుందిరా.
యాక్టింగ్ చేయకుండా
దేం పడేసి పెట్టుకో, దేం దేం పడేస్తాయి.
చెప్పండి. ఈ సంక్రాంతి
కెమెరాలు ఇటు ఇటు తిరగబోయ్. ఈ పక్క చెప్పదు కదా నీ అబ్బా. ఇప్పుడే చెప్తున్నా పోయా, సినిమా మాత్రం చెప్పరా నీ అబ్బా, చెప్పరా చెప్పరా. సినిమా సినిమా ప్రభాస్ అన్న సినిమా ఇండస్ట్రీ హిట్ సినిమా ఇది.
ప్రభాస్ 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 కోసం సినిమా చూడండి. ఎందుకంటే Indian సినిమాకి boss మన ప్రభాస్ అంతే అన్న.
Horror cinema, world wide record break cinema, ప్రపంచం మొత్తం ఇదే పెద్ద సినిమా.
ఎందుకంటే చాలా మంది నెగిటివ్ చెప్తారు, బాగలేదు లేగు. అరే నాకు కొడకల్లారా, లేగ్ ఏమున్నదిరా, మనకి ఏం కావాలరా, సాంగ్ ఉంది, రొమాన్స్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, ఇంకేం కావాలరా.
వాడు ఎవడో కానీ వాడు బాగలేదని చెప్పి
అరే హాస్పిటల్ సినిమా అయ్యా, నాన్నమ్మ కోసం మనోడు చేసే కష్టం ఎలా ఉంటుంది, అలా ఉండాలి.
సినిమా
అండ్ ఇంకోటి సెకండ్ హాఫ్ లో బ్రో ఆ క్రొకడైల్ ఫైట్ ఉంటే బ్రో ముసలి ఇట్లా తీసుకొని కొడతాడు.
చదివిపెట్టి
అది కాదు సినిమా కావాల్సింది. సినిమా కావాల్సిన సినిమా లేక చూడండి, కానీ కావాలనే ఫేమస్ కోసం నెగిటివ్ చెప్పకండి. ప్రభాస్ ఇండియన్ సినిమాకి బాసు మన ప్రభాస్.
చూడండి పోయా, బాడీ చూడు ఎట్టుందో. ప్రభాస్ అన్న రాజా సాబ్ బాడీ చూడండి, జిమ్ చేసా రాజా సాబ్ సినిమా చూసే చేసా జిమ్ చూడండి, కళ్ళు చూడటాయో. ప్రభాస్ అన్నది కూడా ఇలాగే ఉంటుంది అన్నమాట బాడీ. రాజా సాబ్ ఎట్లా ఉండదు, ఇదో ప్రభాస్ అన్న బాడీ కూడా ఇలాగే ఉంటది గట్టిగా.
ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న బాడీ తెల్లగా ఉంటుందా అన్న?
నాలాగే ప్రభాస్ అన్నను చూసే నేను కూడా జిమ్ చేసా.
ప్రభాస్ అన్న బాడీ తెల్లగా ఉంటుంది, ఇది కర్రగా ఉంది.
రాజా సాబ్ సినిమా చూసి జిమ్ చేస్తున్నా. అబ్బాయిలు అందరూ ఏం చేయాలంటే రాజా సాబ్ సినిమా చూడండి, చూడండి. ముసల్ని లేపి ఎసురు కూడా ఎత్తు కూడా అంతే. ఏనుగులు పట్టుకొని ఇసిరేసాడు, ముసలు పట్టుకొని పిండేసాడు, కొరికేసాడు అంతే. కాబట్టి సినిమా చూస్తే నేను కాపాడినా. కాబట్టి సినిమా చూస్తున్న సేపు ఏరే లోకం, ఏరే దేశం, ఏరే ప్రపంచం, ఏరే ఖండం ఎక్కడికో తోడిపోయారు అంతే సినిమా.
మెల్లగా మాట్లాడవా, తుప్పలు పడుతున్నాయి.
కాబట్టి ఈ సంక్రాంతికి ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలి. అలాగే ఈ సినిమాని పెద్ద అఖండ విజయం చెయ్యాలి ఖచ్చితంగా. ప్రభాస్ అన్నకి, ప్రభాస్ అన్న లైఫ్లో ఇది ఒక రికార్డు బ్రేక్ అంతే ఈ సినిమా.
అసలు సినిమానే బాగాలేదని చాలా మంది అంటున్నారు కదా, సినిమానే బాగాలేదు అంటున్నారు కదా,
కాబట్టి మారుతి గారు సైలెన్స్ సాబ్, ఎవరిష్టం వాళ్ళది అదే కదా, ఇక్కడ ఎవరిష్టం వాళ్ళది.
హీరోయిన్స్ ఎలా ఉన్నారు?
హీరోయిన్లు అబ్బా ముగ్గురు ముగ్గురు పోయా, ముగ్గురు హీరోయిన్లు పట్టుకొని పిసకతుంటే ముగ్గురు హీరోయిన్లు సామాన్లు ఉన్నాయి పోయా. అయ్యా బాబోయ్ గట్టి సామాన్లు, ఇది కాదు కావాలి మాకు. అన్న రొమాన్స్ చేస్తుంటే అబ్బాబా, ప్రభాస్ అన్న రొమాన్స్ చేస్తుంటే అబ్బా మా అందరికి నర నరాల్లో జివ్వు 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 మన లాగేస్తుంది అంతే. కాబట్టి సినిమా మాత్రం ఈ సినిమా పదివేల కోట్లు పక్కా అయితే బాహుబలి రికార్డుని బ్రేక్ చేస్తుంది. దయచేసి నెగిటివ్ రివ్యూలు, నెగిటివ్ ట్రోల్లు ఎవరు చేయకండి. దయచేసి మీ దండం పెడుతున్నా.
అన్న సినిమాని ఆడించండి అన్న, ఆదుకోండి అన్న. మన తెలుగు సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసే హీరో, తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా చాటే హీరో ఒక్కడే, ప్రభాస్ అన్న ఒక్కడే, యంగ్ రెబల్ స్టార్ అంతే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.